రాయలసీమ ప్రాజెక్టుల ముఖద్వారం Pothireddypadu Head Regulator నుంచి నీటిని విడుదల చేయడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల ఒప్పందాల ప్రకారం ప్రభుత్వ జీవో మేరకు శ్రీశైల జలాశయంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల నీటి మట్టానికి చేరితే పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులతో పాటు తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైకి త్రాగునీరు విడుదల చేయాల్సి ఉంది. కానీ శ్రీశైలం జలాశయంలో ఇప్పటికే ఎనిమిది వందల అరవై ఐదు అడుగులకు నీరు చేరినప్పటికీ జలవనరుల శాఖ అధికారులు మాత్రం ప్రభుత్వాధినేతల ఆదేశాల కోసం వేచిచూస్తున్నారు. ఇక్కడ చూస్తే తొలకరులకు మురిసిన రైతన్నలు కాస్త ముందుగానే పంటపొలాల్లో విత్తనాలు వేశారు. ఉన్నట్లుండి వరణుడు హఠాత్తుగా ముఖం చాటేయడంతో పదిహేను నుంచి ఇరవై రోజుల వయసున్న పంటలు తలలు నేలకువాల్చి తాగునీటి కోసం అల్లాడుతున్నాయి. శ్రీశైల జలాశయంలో అవసరమైన మేరకు నీరున్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఎందుకో పోతిరెడ్డిపాడు నుంచి నీటి విడుదల చేసేందుకు మీనమేషాలు లెక్కిస్తుంది. ప్రస్తుతం పోతిరెడ్డిపాడు నుంచి నీటి విడుదల జరిగితే నలభై నాలుగు వేల క్యూసెక్కుల పరిమాణంగల నీటిని తీసుకుపోగల సామర్థ్యమున్న శ్రీశైలం ప్రధాన కుడి కాలువ ద్వారా బానకచర్ల క్రాస్ రెగ్యులేటర్కు నీరు చేరుకుంటుంది. అక్కడ నుంచి తూర్పుగా ప్రధాన తెలుగుగంగ కాలువగుండా ప్రవహించి వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేరుకుంటుంది. పదహారు పాయింట్ ఐదు టీఎంసీల నీటి నిలువ సామర్థ్యమున్న వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి తెలుగంగ కాల్వగుండా కృష్ణమ్మ జలాలు వడివడిగా కడప జిల్లాలోని బ్రహ్మసాగర్ ప్రాజెక్టు చేరుకుంటాయి. ఆపై నెల్లూరు జిల్లాకు సాగునీరు, ఆ తర్వాత తమిళనాడులోని హుండీ రిజర్వాయర్ ద్వారా చెన్నై దాహార్తిని తీర్చనున్నాయి. అలాగే బానకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుంచి దక్షిణంగా వెళ్లే ఎస్ఆర్బిసి కాలువ ద్వారా గోరుకల్లు రిజర్వాయర్, ఆ తర్వాత అవుకు రిజర్వాయర్లు నింపనున్నాయి. అవుకు రిజర్వాయర్ నుంచి నేరుగా గండికోటకు జీఎన్ఎస్ఎస్ గాలేరునగరి సుజల స్రవంతి ద్వారా చేరుకుంటాయి. మరో మార్గంలో ఎస్ఆర్బిసి ద్వారా కొనసాగి బనగానపల్లె, కోవెలకుంట్ల, ఉమ్మడి కడప జిల్లాలోని జమ్మలమడుగు తదితర దుర్భిక్ష ప్రాంతాలను కృష్ణా జలాలు సుసంపన్నం చేయనున్నాయి. మొత్తానికి రాయలసీమ జిల్లాలలోని సాగునీటి ప్రాజెక్టులతో పాటు నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు రిజర్వాయర్లతో పాటు చెన్నైకి సాగు త్రాగునీరు అందిస్తున్న Pothireddypadu Head Regulator గేట్లు ఎత్తి వెంటనే నీటి విడుదల చేయాలని రాయలసీమ రైతులు డిమాండ్ చేస్తున్నారు. రాయలసీమ వనరులు రాయలసీమలోని ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ భూభాగంలో నలభై శాతం, అలాగే జనాభాలో ముప్పై శాతం కలిగి ఉన్నాయి. రాయలసీమకు ప్రకృతి అన్ని వనరులు సమకూర్చింది. అటవీ సంపదతో పాటు ఖనిజ సంపదతో అన్ని రకాల పంటలు పండే సారవంతమైన భూములు ఉన్నాయి. దీనికి తోడు అనువైన వాతావరణంతో పాటు జాతీయ, అంతర్జాతీయ అవసరాలకు కావలసిన విత్తనోత్పత్తి చేయగల మానవ వనరులు, గలగల పొంగిపొర్లే కృష్ణ ఉపనదులు తుంగభద్ర, వేదవతి, హంద్రి, పెన్నా, చిత్రావతి, పాపాగ్ని, జయమంగళి, సగిలేరు, కుందు నదులు రాయలసీమ సొంతం.
దక్షిణ భారతదేశంలో నదుల ప్రవాహం నది పరివాహక ప్రాంతంలో కురిసే వర్షాలపై ఆధారపడి ఉంటుంది. అంటే వర్షాకాలంలోనే ప్రధానంగా నదిలో నీటి ప్రవాహాలు ఉంటాయి. వర్షాకాలంలో మాత్రం లభించే అమూల్యమైన నీటిని రబీ మరియు ఖరీఫ్ కాలలో పంట పొలాల వైపు మళ్లించుకోవడానికి నదులపై సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టి నీటి నిలువ ఉంచుతారు. తుంగభద్ర నదిపై హంపి వద్ద తుంగభద్ర డ్యాం, శ్రీశైలం వద్ద నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్ట్, కృష్ణా నదిపై నాగార్జునసాగర్ వద్ద నాగార్జునసాగర్ ప్రాజెక్టులు నిర్మించబడ్డాయి. జూన్, జూలై మాసాల్లో వర్షాలు ఆలస్యమైతే లేక ఎండాకాలంలో నీటి కొరతను అధిగమించడానికి ఎక్కువ నీటిని నిలువ చేయుటకు సాగునీటి ప్రాజెక్టులతో పాటు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అవసరం. వీటివల్ల నీటిని గరిష్టంగా అరికట్టవచ్చు. సాగునీటి ప్రాజెక్టుల ప్రయోజనాలను సక్రమంగా పొందటానికి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ల నిర్మాణం తప్పక చేపట్టాలి. కృష్ణ జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటగా రాయలసీమలో ప్రవేశిస్తున్నప్పటికీ ఈ ప్రాంతం నీటి వనరుల వినియోగంలో నిరంతరం వివక్షకు గురికాక తప్పడం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా నదిపై శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపడుతున్న సమయంలో కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని వ్యతిరేకిస్తూ అనేక అభ్యంతరాలను బచావత్ ట్రిబ్యునల్ ముందు ఉంచాయి. ఈ అభ్యంతరాలను త్రోసిపుచ్చుతూ రెండు కీలకమైన విషయాలను బచావత్ ట్రిబ్యునల్ పేర్కొంది. శ్రీశైలం రిజర్వాయర్ నిర్మాణం చేపట్టే సమయంలో సాంకేతిక నిపుణులు రిజర్వాయర్ కనీస నీటిమట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ప్రాజెక్టు డిజైన్ చేశారు. రిజర్వాయర్ కనీస నీటిమట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉంటేనే భవిష్యత్తులో రాయలసీమకు నిరందించే అవకాశం ఉంటుందని నిర్ణయించారు. కేంద్ర జలవనరుల శాఖ ఈ డిజైన్ ప్రకారం శ్రీశైలం రిజర్వాయర్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసింది. శ్రీశైలం రిజర్వాయర్ కనీస నీటిమట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల కంటే తక్కువ నీటిమట్టముంటే రాయలసీమకు నిరందించడానికి చాలా దూరం నదిలో కాలువ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. శ్రీశైలం రిజర్వాయర్ కనీస నీటిమట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులతో ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. కృష్ణా జలాలను శ్రీశైలం రిజర్వాయర్ నుండి రాయలసీమకు గ్రావిటీతో పొందటానికి సిద్ధేశ్వరం మరియు సంగమేశ్వరంకు ఎగువన ఉన్న Pothireddypadu Head Regulator ఏకైక మార్గం. శ్రీశైలం రిజర్వాయర్లో పూర్తిస్థాయి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులలో నీరుంటే నలభై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని పోతిరెడ్డిపాడు నుంచి తీసుకోవచ్చు. శ్రీశైలం జలాశయంలో ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల వరకు నీరుంటే ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని పిహెచ్ఆర్ ద్వారా పొందే అవకాశం ఉంది. రిజర్వాయర్ నీటి మట్టం ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల దిగువకు తగ్గితే పిహెచ్ఆర్ ద్వారా నీరు తీసుకునే అవకాశం లేదు.